కడప జిల్లాలో గత 40 సంవత్సరాలుగా ఎప్పుడూ జరగనటువంటి వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ కౌన్సిల్ సమావేశాలు 2025 సెప్టెంబర్ 8, 9, 10 తేదీల్లో కడప నగరంలో జరగబోతూ ఉన్నాయి. ఈ సమావేశాలు విజయవంతం కావాలని భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ CPIM Kadapa జిల్లా కమిటీ విశ్వసిస్తూ ఉంది, కోరుకుంటా ఉంది. ఈరోజు గ్రామీణ నిరుపేదలుగా ఉన్నటువంటి వారు పేదరికంతో, దారిద్ర్యంతో, అలాగే నిరుద్యోగంతో, ఉపాధి అవకాశాలు లేక, భూమి లేక తరతరాలుగా ఈరోజు బాధపడుతున్నటువంటి వర్గం ఏదైనా ఉందంటే సమాజంలో అది వ్యవసాయ కార్మిక వర్గం. ఆ వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ కౌన్సిల్ సమావేశాలు కడపలో నిర్వహించడం అనేటువంటిది జిల్లా ప్రజలందరికీ కూడా గర్వకారణమైనటువంటి అంశంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. అలాగే ఈరోజు వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి డిమాండ్లు, ప్రతి వ్యవసాయ కార్మిక కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇవ్వాలని, అట్లాగే ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి వ్యవసాయ కార్మికులకు పెన్షన్ సౌకర్యం ఇవ్వాలని, అలాగే వ్యవసాయ కార్మికులందరికీ కూడా ప్రభుత్వ గుర్తింపు కార్డు ఉండాలని, వాళ్ళు చనిపోతే ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, అలాగే వ్యవసాయ కార్మికులు వలసలను ఆపి వాళ్ళు ఉన్న చోటనే వాళ్ళ గ్రామాల్లోనే వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలని, అట్లాగే వ్యవసాయ కార్మిక కుటుంబాలకు ఆరోగ్యశ్రీ పథకాన్ని అందరికీ కల్పించాలని, అలాగే ఉపాధి హామీ పథకంలో రోజువారీ కూలీ కనీసం 600 రూపాయలు తక్కువ లేకుండా ఇవ్వాలని, ఈ రకమైనటువంటి న్యాయమైనటువంటి సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి డిమాండ్లు అన్నీ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈ కౌన్సిల్ సమావేశాల్లో చర్చించబోతా ఉన్నారు. మరోవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా వ్యవసాయ కార్మిక పట్టించుకోకుండా దాటవేపుడు వ్యవహారం చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశ సంపదంతా కూడా కార్పొరేట్లకు దోచిపెడుతున్నటువంటి పాలకులు, ప్రభుత్వాలు ఈ దేశవాసులైనటువంటి, ఈ దేశ మూలవాసులైనటువంటి వ్యవసాయ కార్మికులకు వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళ ఉపాధి కోసం ఆలోచించకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు వ్యవసాయ కార్మికుల్లో అత్యధికులు గ్రామీణ నిరుపేద దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, చేతివృత్తిదారులు ఉన్నారు. మరి మెజార్టీ ప్రజలైనటువంటి దేశవాసులు పేదరికంలో ఉంటే ఈరోజు దేశ సంపద అంతా కూడా కార్పొరేట్లకు దోచిపెట్టడం అనేది ఎంతవరకు న్యాయం అనేటువంటిది సిపిఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. అందుకనే వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ కౌన్సిల్ సమావేశాలు విజయవంతం కావడానికి సిపిఎం పార్టీ సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అందిస్తుంది, విజయవంతం చేస్తుందని చెప్పి తెలియజేస్తూ ఈ జిల్లాలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ వ్యవసాయ కార్మిక సంఘం జాతీయ కౌన్సిల్ జయప్రదం కావాలని చెప్పి ఆకాంక్షించాలని చెప్పి కూడా మేము అందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాం. అందరూ ఆ రకంగా ఈ జాతీయ కౌన్సిల్ సమావేశాలు విజయవంతం కావడానికి వాళ్ళ ఆర్థిక సహకారాలు కూడా అందిస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జి చంద్రశేఖర్, సిపిఎం జిల్లా కార్యదర్శి, కడప, ప్రొద్దుటూరు.